Hello everyone, welcome back to our channel. Summer వచ్చింది కదా, సమ్మర్ వచ్చిందంటే మామిడికాయ పచ్చడి అందరం పెట్టుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడు మామిడికాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నానండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా నేనైతే కొన్ని మామిడికాయలు క్లీన్గా వాష్ చేసుకొని తూడ్చుకోవాలి. తూడ్చుకున్నాక ఆరాలి కాసేపు. వీటన్నింటిని ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడే పిక్క రావట్లేదు, పిక్క లేకుండా పెట్టుకుంటున్నాను. ఇంకా కొన్ని రోజులు పడుతుంది పిక్క రావడానికి. ఇలా గిన్నెతో కొలుచుకుంటున్నాను మామిడికాయ వక్కలు ఎన్నైనాయో. ఇలా ఒక మెజర్మెంట్ ఏదైనా గ్లాస్ గిన్నెతో కొలుచుకుంటే మీరు కారం ఉప్పు వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. నాకైతే నాలుగు బౌళ్ళ మామిడి వక్కలు అయ్యాయండి. నాలుగు బౌళ్ళకి ముప్పావు కప్పు కారం, హాఫ్ కప్పు ఉప్పు వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ మామిడి ముక్కలకి పట్టే విధంగా కలుపుకున్నాక ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు మసాలాలు ఫ్రై చేసుకోవాలి. మనం స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని పావు టీ స్పూన్ మెంతులు, వన్ టీ స్పూన్ జీలకర్ర. మెంతులు ఫ్రై అయ్యాక జీలకర్ర యాడ్ చేసుకోండి. వన్ టీ స్పూన్ ఆవాలు, ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి స్లో ఫ్లేమ్లో. ఈ మసాలాలతోనే టేస్ట్ అండి. మెంతుల క్వాంటిటీ అనేది తక్కువగా ఉండాలి, ఆవాలు జీలకర్ర క్వాంటిటీ ఎక్కువగా ఉండాలి. ఇవన్నీ స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాక పొడి చేసుకొని పక్కన పెట్టుకోండి చల్లారాక. ఇప్పుడు ఈ పొడిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి మామిడికాయ ముక్కల్లోకి. మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు అది పక్కన పెట్టుకున్నాక స్టవ్ పై మూకుడు పెట్టుకొని అందులోకి ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా జీలకర్ర, మెంతులు, ఆవాలు వేసుకోండి. వెల్లుల్లిపాయలు కొద్దిగా ఒక నాలుగైదు ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక నాలుగు వెల్లుల్లిపాయల్ని, ఒక రెండు గడ్డలు వెల్లుల్లిపాయల్ని ఇలా మిక్సీ వేసుకోవాలి. దాన్ని కూడా యాడ్ చేసుకొని పసుపు కొద్దిగా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ వేడికే వెల్లుల్లిపాయ పసుపు ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఆయిల్ మొత్తం చల్లారాక మనం కలిపి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని ఇందులోకి వేసుకొని ఒకసారి కలుపుకోండి. నూనె తక్కువ ఉంది అనుకోవద్దండి, నెక్స్ట్ డేకి నూనె మంచిగా ఊరుతుంది. నేను వేసిన ఉప్పు, కారం, నూనె అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. నెక్స్ట్ డేకి చూస్తే నూనె ఇలా మంచిగా ఊరి ఉంది, ముక్కకు కూడా ఉప్పు కారం పట్టింది, చాలా టేస్టీగా ఉందండి. ఇదైతే వన్ మంత్ టూ మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. పిక్కతో అయితే వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. ఇప్పుడు మనం పోపెట్టుకున్న మూకుల్లో కొంచెం వేడి అన్నం వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే like, share, subscribe. Thanks for watching.